గుంటూరు జిల్లా మంగళగిరి నియోజకవర్గంలో మూడు వందల పోలింగ్ స్టేషన్లకు గాను మూడు వేల మంది సిబ్బంది ఎన్నికల నిర్వహణలో పాల్గొంటారని ఎన్నికల రిటర్నింగ్ అధికారి రాజకుమారి గణియా తెలియజేశారు. అన్ని పోలింగ్ కేంద్రాలకు ఈవీఎంలను పంపించడం, మరలా తిరిగి రిసెప్షన్ కేంద్రాలకు చేరే విధంగా అన్ని జాగ్రత్తలు తీసుకోవడం జరిగిందని ఆమె స్పష్టం చేశారు. మంగళగిరి ఆత్మకూరులోని నిర్మలా హైస్కూల్ గ్రౌండ్లో పోలింగ్ కేంద్రాల ప్రిసైడింగ్ అధికారి, అసిస్టెంట్ ప్రిసైడింగ్ అధికారులకు ఈవీఎంల మెటీరియల్లను ఎన్నికల రిటర్నింగ్ అధికారి రాజకుమారి గణియా పంపిణీ బాధ్యతలు నిర్వహించారు. మంగళగిరి నియోజకవర్గంలోని ప్రజలు ఎలాంటి ఆందోళనలకు గురి కాకుండా స్వేచ్ఛగా తమ ఓటు హక్కును నచ్చిన అభ్యర్థిపై ధైర్యంగా ఓటు వేసుకోవచ్చని అన్నారు. పోలింగ్ కేంద్రాల వద్ద పార్టీ నినాదాలు లేదా పార్టీ గుర్తులను చూపించడం, సెల్ ఫోన్స్ పోలింగ్ కేంద్రాల్లోకి తీసుకువెళ్లే అనుమతి లేదని, ఎన్నికలు పదమూడవ తేదీ ఉదయం ఏడు గంటల నుండి ప్రారంభమై సాయంత్రం ఐదు గంటల వరకు నిర్వహించబడతాయని, ఓటర్లకు ఎలాంటి ఇబ్బంది లేకుండా అన్ని సదుపాయాలను కల్పించామని ఎన్నికల రిటర్నింగ్ అధికారి రాజకుమారి గణియా తెలియజేశారు.
ఆగండి.